హాయ్, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా రోజుల తర్వాత ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. హోప్ అందరూ కూడా నన్ను అర్థం చేసుకుంటారు. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. రాబోయే అక్షయ తృతీయ రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, పూజా విధానం, పూజకి కావాల్సిన పూజా సామాగ్రి, ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు మనము ఎలాంటి దానాలు చేస్తే మంచి జరుగుతుంది, ఆ రోజు ఖచ్చితంగా వెండి బంగారం కొనాల్సిందేనా, ఇలా మనకి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలు, అలాగే ప్రతి సంవత్సరము మేము ఏ విధంగా పూజ చేసుకునే వాళ్ళము మీ అందరితో ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేసుకుంటాను. మరి లేట్ కాకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. అక్షయ తృతీయ రోజు చక్కగా తెల్లారుజామునే నిద్రలేచి ఇంటినంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు అందంగా ముగ్గు వేసుకుని పూజకి కావాల్సినవి అన్నీ కూడా సిద్ధం చేసుకుని ముందుగానే మనము పూజా సామాగ్రి అన్నీ కూడా చక్కగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారిని ఆ రోజు పూజిస్తాము. సపరేట్గా పూజ చెయ్యాలి అనుకుంటే ఒక పీటని ఏర్పాటు చేసుకుని పీట పైన బియ్యపిండితో పద్మం ముగ్గు చక్కగా వేసుకుని ఆ పీట పైన ఏదైనా ఒక క్లాత్ లేదంటే కొద్దిగా బియ్యము, ఆ బియ్యము పైన లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటంని చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకుని పెట్టుకోవాలి. మనకి ఈ సీజన్ మెయిన్గా మల్లెపూలు మల్లెపూలు మామిడి పండ్లు ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. కలసం పెట్టుకోవాలి అనుకుంటే చక్కగా కలసం కూడా పెట్టుకుని ఆ తల్లికి పూజ చేసుకోవచ్చు. మేము ప్రతి సంవత్సరము కూడా లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటంతో పాటు ఈ విధంగా కలసం చెంబుకి చక్కగా పసుపు కుంకాలతో అలంకరించుకుని ఆ కలసం పైన కొబ్బరికాయ కాకుండా ఒక ప్లేట్లో లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహంని పెట్టుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటూ ఉంటాము. ఇలాగే చెయ్యాలి అని నేను అస్సలు చెప్పను. ఎవరికి ఎలా వీలుంటుందో వాళ్ళ ఫ్యామిలీలో ఎలా ఫాలో అవుతారో దాన్ని బట్టి మనము చేసుకుంటూ ఉంటాము. ఒకవేళ కలసం పెట్టుకోవాలి అనుకుంటే ఇలా చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకుని మనము కలసం పెట్టుకుని కూడా పూజ చేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజు కొత్తగా మట్టి ఒక చిన్న కుండని తెచ్చుకుని అక్షయ పాత్ర పెట్టుకోవచ్చు.
కుబేర కుంచంని ఏర్పాటు చేసుకోవచ్చు. లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇలా ఇంటికి కొత్తగా తెచ్చుకోవచ్చు. వెండి బంగారం మాకైతే అసలు అలవాటు లేదండి. ఒక టూ ఇయర్స్ ఇలా అందరూ ఇలా కొనుక్కుంటున్నారు అని కొలీగ్స్లో అలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఒక టూ టైమ్స్ అయితే కొన్నాం, కానీ అసలు అది మాకు కలిసి రాలేదు. కాబట్టి మేము ఆ తర్వాత అసలు అక్షయ తృతీయ రోజు ఇలా వెండి కానీ బంగారం కానీ కొనటము మానేశాము. ఏదైనా మనము మంచి మనసుతో, పాజిటివ్ మైండ్తో ఏదైనా చేసుకుంటూ వెళ్ళిపోతే అంత మంచి జరుగుతుంది అని నేనైతే గట్టిగా నమ్ముతాను. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు ఏదైనా దానం చేస్తే చాలా మంచిది. ఇప్పుడు ఎండాకాలము, వాటర్ ఎవరికైనా దాహం వేస్తూ ఉంటుంది. అలాగే మజ్జిగ, చెప్పులు, లేదంటే గొడుగు, వాళ్ళకి ఏదైనా కావాల్సినవి మనము ఇలా దానం రూపంలో ఇస్తే కూడా ఇంకా మంచిది అని అంటారు. ప్రశాంతంగా, తృప్తిగా, ముఖ్యంగా లక్ష్మీదేవి అమ్మవారికి ఇంట్లో పూజ చేసుకుని అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, అలాగే పిల్లలు బాగా చదువుకోవాలి అని భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలండి. ఒకవేళ పూజ చేయటము వీలు పడలేదు అనుకున్నప్పుడు మనసులో తలుచుకున్న సరిపోతుంది. ఒకవేళ మీరెవరైనా ఈ విధంగా పూజ చేసుకోవాలి అనుకుంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు చాలా సింపుల్గా తృప్తిగా చేసుకోవచ్చు. ఆనవాయితీ లాంటివి ఏమీ ఉండవండి. ఏదైనా కూడా మనము ఒక మంచి కోసమే చేసుకుంటాము. పాజిటివ్తో స్టార్ట్ చేయాలి అని మనసులో అనుకుంటే చక్కగా స్టార్ట్ చేయొచ్చు. కొన్ని జనరేషన్స్ నుంచి కొన్ని పెద్ద పెద్ద పూజలు ఉంటాయి, వ్రతాలు, వాటికి ఖచ్చితంగా ఆనవాయితీ లాంటిది ఉంటుంది. ఖచ్చితంగా వాటికి మనము రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎలా పడితే అలా చెయ్యకూడదు. అలాగే కలసం చెంబుకి మన దగ్గర ఉన్న ఏదైనా బంగారము లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటానికి కానీ, విగ్రహానికి కానీ, కలసం చెంబుకి కానీ మన దగ్గర ఉన్న జ్యువెలరీని కొద్దిగా పచ్చి పాలతో లేదంటే జస్ట్ ఊరికే పసుపు నీళ్ళు అలా వాటిపైన స్ప్రింకిల్ చేసి అలా మనము అలంకరణకి యూస్ చేసుకోవచ్చు. ఆ రోజు బయటికి వెళ్ళి వెండి బంగారమే కొనాలి అని ఏమీ లేదండి. మన దగ్గర ఉన్న బంగారము వెండి పూజా మందిరంలో ఆ తల్లి దగ్గర అలా పెట్టి కూడా పూజ చేయొచ్చు. అన్నిటికీ అన్నిటికన్నా ముఖ్యమైనది పసుపు కుంకుమ ఆ తల్లికి మనము సమర్పించుకోవాలి. అలాగే మంగళకరమైన వస్తువులు ఉన్నాయి కదా, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, పసుపు కొమ్ములు, వక్కలు, తామర గింజలు, ముత్యాలు, ఇలా మన దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులతో చక్కగా ఆ తల్లి దగ్గర అలంకరణ చేసి పూజ చేయొచ్చు. ముఖ్యంగా ఈ సీజన్లో ఈ ఎండాకాలం సమ్మర్లో మనకి మల్లెపూలు మార్కెట్లో దొరుకుతాయి. మల్లెపూలతో పూజ అలంకరణ ఇంకా చాలా చాలా మంచిది. ఎప్పుడూ కూడా మంచి సువాసన వచ్చే పూలతో పూజ చేస్తే మంచిది అని అంటారు. దీపారాధన విషయంలో ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనెతో చక్కగా మీరు దీపారాధన అనేది చెయ్యొచ్చు. మనము ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామితో పూజని ప్రారంభిస్తాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని వినాయక స్వామి వారి విగ్రహం ఉంటే విగ్రహము, లేదంటే మీరు పసుపుతో చేసిన గణపతిని పెట్టుకోవచ్చు. లేదు మేము ఇలా చెయ్యము అనుకుంటే మనసులో స్వామిని తలుచుకుని కూడా పూజ మొదలు పెట్టచ్చు. ముందుగా వినాయక స్వామికి అష్టోత్తరాలతో పూజని చేసుకుని అక్షింతలతో లేదంటే పువ్వులతో పూజని చెయ్యొచ్చు. అలాగే వినాయక స్వామి వారికి పూజ అంతా చేసిన తర్వాత స్వామివారికి బెల్లము నైవేద్యంగా సమర్పించుకుని దీపం, ధూపం, హారతి అంతా కూడా చూపించాలి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలతో కుంకుమ అర్చన, లక్ష్మీ అష్టకము ఇలా మనము ఎన్ని చదువుకోవచ్చో అవన్నీ కూడా చదువుకోవచ్చండి. ప్రతి ఇయర్ మేము ఎలా చేసుకుంటామో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కొంతమందికి అసలు పూజ నార్మల్గా నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలా చేసుకుంటారు. అది వాళ్ళ వాళ్ళ కంఫర్ట్ బట్టి, వాళ్ళ వాళ్ళ అలవాటు బట్టి. ఒకప్పుడు మే నేను కూడా ఇంతగా చేసేదాన్ని కాదండి. నేను కూడా తెలుసుకుని ఎందుకో మనసుకు అనిపించింది ఇలా చేసుకుందాము, అక్షయ తృతీయ రోజు స్పెషల్గా పూజ చేయటంలో తప్పు లేదు, ఆ తల్లిని ఈ అలంకరణలో మనము చూసుకుని మనము హ్యాపీగా ఫీల్ అవుతాము, అంతకన్నా ఏం కావాలి అలా అనుకుని నేను కూడా ఈ విధంగా చేయటం స్టార్ట్ చేశాను. చక్కగా ఆ రోజు పూలతో నిండుగా అలంకరించుకుని చిట్టి గాజులు లేదంటే గాజుల మాలతో ఆ తల్లికి అలంకరణ చేసుకోవచ్చు. తామర గింజల మాలతో అలంకరణ చేయొచ్చు. ఏదైనా మన మనసులో ఏ విధంగా అనుకుంటామో దాన్ని బట్టి మనము చేసుకుంటూ వెళ్తాము, అంతే. అష్టోత్తరాలు చదువుకుంటూ ముఖ్యంగా ఆ తల్లికి కుంకుమ అర్చన చేస్తే చాలా మంచిది. వెండి కొనుక్కున్నామా లేకపోతే బంగారం కొనుక్కున్నామా ఇవన్నీ పక్కన పెడితే మనకి వీలైన దానము, అలాగే మన ఇంట్లో లేదంటే ఆ రోజు గుడికి వెళ్తే గుడికి వెళ్ళి ఇలా కుంకుమ పూజ చేసుకుంటే చాలు. అంతకన్నా ఏం కావాలి? అన్నిటికన్నా మించింది మనకి పసుపు కుంకాలు.
ఆ తల్లికి ఈ విధంగా పూజ చేసుకుంటే మంచిది అని అంటారు. నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకున్నాను. నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే ఎక్స్క్యూజ్ చేయండి. మన ఛానల్ యంగ్స్టర్స్, మిడిల్ ఏజ్, పెద్దవాళ్ళందరూ చూస్తూ ఉంటారు. సో మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్, టిప్స్ అన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి. మీ ద్వారా కూడా నేను తెలుసుకుని వాటిని ఫాలో అయ్యేదానికి ట్రై చేస్తాను. ఈరోజు అనుకోకుండా ఒక షాప్కి వెళ్తే ఒక మన సబ్స్క్రైబర్ ఏంటండి వీడియోస్ పెట్టట్లేదు అని అడిగారు. సడన్గా నన్ను చూసి నేనైతే ఒకసారి షాక్, అలాగే హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాను. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు మన సబ్స్క్రైబర్ అక్కడ ఉంటారు అని. నేను ఈరోజు కలిసిన సబ్స్క్రైబర్ క్యారీయింగ్ అండి. మదర్ అండ్ బేబీ హ్యాపీగా హెల్తీగా ఉండాలి, డెలివరీ బాగా జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాతో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్, విషెస్ కూడా ఉండాలి అని ఆశిస్తున్నాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. అమ్మవారికి ఆ రోజు నైవేద్యము పాలతో చేసినవి ఏదైనా, ముఖ్యంగా మనకి ఈ సీజన్లో మ్యాంగోస్ పండ్లు కూడా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఏదైనా తృప్తిగా పెట్టుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. Thank you.